శైవక్షేత్రమైనటువంటి శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేములవాడ, రాజన్న సిరిసిల్ల జిల్లా. ఈ యొక్క దేవస్థానంలో యథావిధిగా mahashivratri ఏర్పాట్లు, mahashivratri జాతర 7, 8, 9 ఈ నెల జరుపుకోబోతున్నాము. 7వ తారీఖు మెయిన్ పట్టు వస్త్రాలు గవర్నమెంట్ వారు పట్టు వస్త్రాలు సమర్పించడము దేవస్థానము నుండి. అదేవిధంగా టీటీడీ వారు కూడా 7:30 గంటలకు అదే రోజున 7వ తారీఖున పట్టు వస్త్రాలు సమర్పించడము స్వామివారికి జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క mahashivratri ఏర్పాట్లన్నీ కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వారి కోఆర్డినేషన్ మీటింగ్స్ తోటి, తర్వాత జిల్లా మినిస్టర్స్ తోటి వీళ్ళందరితోటి కూడా మేము కోఆర్డినేషన్ మీటింగ్స్ తోటి జాతరకు వచ్చేటువంటి భక్తులకి వసతి సదుపాయాలు కూడా మేము అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ వసతుల్లో భాగంగా మెయిన్ ఈ యొక్క ఎండాకాలం ఎక్కువ ఉన్నందు, ఎండలు ఎక్కువ ఉన్నందువలన, ఎండాకాలము స్టార్ట్ అవబోతున్నందువలన, ఎండలు ఎక్కువ ఉన్నందువలన పెండాల్స్ ఒకటి, చలువ పందిర్లు ఒకటి అదనంగా అడిషనల్గా వేయడము, అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు డ్రింకింగ్ వాటరు సదుపాయం కూడా అవన్నీ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు మెయిన్ శానిటేషన్ అవన్నీ కూడా మేము డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ వారితో కోఆర్డినేట్ అయ్యి, మున్సిపల్ ఎంసీ, మున్సిపల్ కమిషనర్ వేములవాడ వారితో కూడా కోఆర్డినేట్ అయ్యి ఇది మేము జాతరలో ఎటువంటి శానిటేషన్ ఇబ్బందులు రాకోకుండా కూడా ఎప్పటికప్పుడు నీట్గా ప్రతి ప్రాంతాన్ని నీట్గా ఉంచడానికి కూడా అన్ని ఏర్పాట్లు చర్యలు కూడా తీసుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి యథావిధిగా మనకి సాంస్కృతిక కార్యక్రమాలు, మనకి గుడి చెరువులో శివరాత్రి జాగరణ ఉండేటువంటి భక్తుల కొరకు, జాగరణ ఉండేటువంటి భక్తులకు మనము సాంస్కృతిక శాఖ వారి ద్వారా శివార్చన ప్రోగ్రామ్స్, శివుడి మీద అన్ని ఉన్నటువంటి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా మనము చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము ఇతర అరేంజ్మెంట్స్ కూడా క్యూ లైన్స్లలో ఎటువంటి ఇబ్బందులు కాకోకుండా భక్తులకు రామగుండం నుంచి రెస్క్యూ ఆపరేషన్స్ వాళ్ళని కూడా తీసుకురావడము, తర్వాత అదేవిధంగా మెడికల్ హెల్త్ క్యాంప్స్ కూడా మనం 8 పాయింట్స్ పెట్టడం జరిగింది జాతర ఏరియా అదంతా కూడా మొత్తం. అదేవిధంగా వేరే వాలంటరీ కూడా కొంతమంది రావడం జరిగింది. వాళ్ళని కూడా మేము హెల్త్ క్యాంప్స్ నిర్వహిస్తామని చెప్పారు. వాళ్ళకు కూడా మేము సర్టెన్ పాయింట్స్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్ అవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటాయి.
ఎన్ని లక్షల మంది వస్తుంది సార్ దాదాపు?
అదేవిధంగా దాదాపుగా ఈ యొక్క mahashivratri జాతర 7 నుంచి 8వ తారీఖు మెయిన్ డే ఉంటుంది.
ఎన్ని లక్షల మంది?
8, 9 దాదాపు మనకు ఒక 2 నుంచి 3 లక్షల మంది యాత్రికులు స్వామివారికి దర్శనం చేసుకోవడం జరుగుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాము. అదేవిధంగా వచ్చేటువంటి భక్తులకు ప్రసాదాలు అందుబాటులో ఉండేట్టుగా అడిషనల్గా కూడా అన్నీ మేము తయారు చేయడము, వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకోకుండా ఇతర అరేంజ్మెంట్స్ కూడా మేము వాళ్ళకి అకామిడేషన్స్ కావచ్చు, ఇతరత్ర. తర్వాత ఈ జాతర సందర్భంగా మనకి వచ్చేటువంటి మెయిన్ లైన్ డిపార్ట్మెంట్స్ వారు కూడా ఉంటారు. సో వారందరికీ కూడా మనము మీడియా పాయింట్స్, తర్వాత అదేవిధంగా కమాండ్ కంట్రోల్ రూమ్స్, ఈ జాతర యొక్క ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి ఏంటి మానిటరింగ్, అంటే ఆ జాతర టైంలో బాగా కాంగ్రిగేషన్ ఎక్కువ ఉంటుంది. మొత్తం జాతర మా మైదానం కావచ్చు, లేకపోతే మనకి ఇక్కడ దేవాలయం చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా చాలా కాంగ్రిగేషన్ ఉంటుంది. సో డిస్ట్రిక్ట్ ఎస్పీ గారు ఆదేశించిన ప్రకారంగా కమాండ్ కంట్రోల్ రూమ్స్, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి వాళ్ళందరికీ కూడా అడిషనల్ డ్యూటీస్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా దేవస్థానం నుంచి కూడా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అపాయింట్ చేసిన ఆఫీసర్స్, మా దేవస్థానము డ్యూటీస్ చేసిన ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళు వాళ్ళు కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ శానిటేషన్ విషయంలో కూడా ఎప్పటికప్పుడు ఎక్కడైనా గ్యాప్ వచ్చినా కూడా ఇమీడియట్గా రెక్టిఫై చేసే విధంగా కూడా ఈసారి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ యొక్క mahashivratri జాతరకి వచ్చేటువంటి యాత్రికులకి మనం అదేవిధంగా ఈసారి మనము ప్రతిసారి లాగానే ఈసారి కూడా మనము అడిషనల్ మనము ఫైర్ ఇంజన్స్ కానివ్వండి, ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవన్నీ కూడా మనం అరేంజ్మెంట్స్ చేసుకోవడం జరిగింది. సో ఈ విధంగా అన్ని శాఖలతో కోఆర్డినేషన్ తోటి కూడా ఈ వచ్చేటువంటి రాబోయేటువంటి mahashivratri జాతర 8వ తారీఖున వచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా స్మూత్గా దర్శనం చేసుకుని వారికి ప్రసాదాలు అవన్నీ, అదేవిధంగా ఈసారి మనము వచ్చేటువంటి భక్తులకు కూడా ఉచిత ప్రసాదము గుడి చెరువులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా భక్తులు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. కాబట్టి ఈ విధంగా మనము దాదాపుగా ఏర్పాట్లన్నీ కూడా వచ్చేటువంటి భక్తులకి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. కాబట్టి వచ్చేటువంటి భక్తులందరూ కూడా స్వామివారిని ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.